పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేను. ప్రభు యేసుక్రీస్తు పేరట మీ అందరికీ శుభములు.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నేటి సువిశేషంలోని విత్తనాలు యేసయ్య. ఆ విత్తనాలు మన జీవితంలోనికి మరియు మన మనసులోనికి వెదజల్లబడ్డాయి. మనం 4 రకాల నేలలను నేటి సువిశేషంలో చూస్తున్నాము. విత్తనాలు వెదజల్లినప్పుడు అవి నేరుగా 4 రకాల నేలలపై పడినవి. మొదటి రకం త్రోవ పక్కన పడిన విత్తనాలు. అటువంటి విత్తనాలను పక్షులు వచ్చి తినివేస్తాయి. వీరు దేవుని వాక్యాన్ని ఎంతో శ్రద్ధతో వింటారు, కానీ సాతానుడు వచ్చి ఆ వినిన వాక్యాన్ని ఎత్తుకుపోతాడు. ఇక రెండవ రకం రాతి నేలపై పడిన విత్తనాలు. ఆ విత్తనాలు వెంటనే మొలకెత్తుతాయి. అంటే వీరు దేవుని వాక్యం వినగానే ఎంతో సంతోషముతో స్వీకరిస్తారు. కానీ వీరు వాక్య నిమిత్తమై హింసలు, శ్రమలు వచ్చినప్పుడు వారిని వెంటనే విడిచిపెడతారు. అదేవిధంగా రాతి నేలపై పడిన విత్తనాలు అవి వాటి వేళ్ళు భూమిలోనికి చొచ్చుకొని పోలేవు, రాతిలోనికి చొచ్చుకొని పోలేవు. అందువలన అవి చనిపోతాయి. ఇక మూడవ రకమైన విత్తనాలు ముండ్ల పొదలలో పడిన విత్తనాలు. విత్తనాలు చెట్టుగా మారినప్పుడు ఆ పొదలు వాటి ఎదుగుదలను ఆపివేస్తే అవి చనిపోతాయి. ఇటువంటి వారు దేవుని వాక్యాన్ని వింటారు, కానీ వారికి ఇబ్బందులు, ఇక్కట్లు, లౌకిక విచారము, ధనాశ తదితర వ్యామోహములు వారిలోనికి ప్రవేశించినప్పుడు వారు దేవుని వాక్యాన్ని విడిచిపెడతారు. ఇక నాలుగవ రకమైనటువంటి విత్తనాలు సారవంతమైన నేలపై పడినాయి. వీరు వాక్యాన్ని వింటారు. ఆ విత్తనాలు సారవంతమైన నేలపై పడినాయి కాబట్టి నూరంతులుగా, ముప్పదంతులుగా, అరవదంతులుగా ఫలిస్తాయి. అదేవిధంగా దేవుని వాక్యాన్ని అంగీకరించిన వారు ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలిస్తారు. ప్రియమైనటువంటి మిక్కిలి దేవుని బిడ్డలారా, నేను మీతో 2 అంశాలను ధ్యానించాలని ఆశపడుతున్నాను. మొదటి అంశం ఏమిటంటే, విత్తనాలు వెదజల్లువాడు నేను విత్తనాలను ఇక్కడ లేదా ఎక్కడ వెదజల్లాలని కూర్చుని లెక్కలు వేయడు. తన పొలంలో ఎక్కడైనా వెదజల్లవచ్చు. తనకు ఎటువంటి భేదాలు, తారతమ్యాలు, డిస్క్రిమినేషన్ అటువంటివి ఏమీ ఉండవు. తన పొలం మొత్తంలో కూడాను విత్తనాలను వెదజల్లుతాడు, స్వేచ్ఛగా వాటిని వెదజల్లుతాడు. అదేవిధముగా దేవుని వాక్యము కూడాను డిస్క్రిమినేషన్, భేదాలు విభేదాలు లేకుండా అందరికీ కూడాను ఇవ్వబడింది. ఇక రెండవ అంశం ఏమిటంటే, విత్తనము అను వాక్యానికి ఎంతో బలము ఉంది. హెబ్రీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము వచనము 12, దేవుని వాక్కు సజీవమును చైతన్యవంతమైనది, అది పదునైన రెండంచుల ఖడ్గము కంటెను పదునైనది, జీవాత్మల సంయోగ స్థానము వరకు కీళ్ళు మజ్జు కలియు వరకు అది ఛేదించుకుని పోగలదు. మానవుల హృదయములందలి అంశాలను ఆలోచనలను అది వీక్షింపగలదు. విత్తనం ఫలించాలంటే అది ఎక్కడ పడిందో ఆ నేల ఆ విత్తనాన్ని మార్చాలి, అప్పుడే అది ఫలిస్తుంది. నేటి సువిశేషం మనందరినీ కూడాను ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఆహ్వానిస్తుంది. మనం దైవవాక్కు అనే విత్తనం పట్ల జాగరూకత కలిగి ఉన్నామా లేదా? దేవుని వాక్యం అనే విత్తనాన్ని ఎలా శ్రద్ధగా స్వీకరించాలో మరియు స్వాగతించాలో తెలుసా లేదా? దాని ద్వారా నన్ను నేను ఎలా తీర్చిదిద్దుకోవాలో మరియు మార్గదర్శనం చేయాలో నాకు తెలుసా లేదా అని దేవుని వాక్యం మిమ్మల్ని అందరినీ కూడాను ఆహ్వానిస్తుంది. వాక్యాన్ని నిరంతరము చదువుతూ దాన్ని అర్థం చేసుకుని పాటించే గుణాన్ని మనందరికీ దేవుడు దయచేయాలని, తద్వారా మనము నూరంతులుగా, ముప్పదంతులుగా, అరవదంతులుగా ఫలించే క్రైస్తవ బిడ్డలుగా, దేవుని కుమారులుగా ఉండే భాగ్యము మనకు దయచేయాలని ప్రార్థిద్దాము. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.